ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ఈ వారమంతా దానియేలు గ్రంథములోని విషయాలను మనము నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ రోజుటి మన యొక్క అంశము Three men's faith in God through their trials. పరీక్షలు లేక కష్టకాలం మధ్యలో ముగ్గురు మనుష్యులు దేవునిపైన విశ్వాసముంచుట. ప్రతి విశ్వాసి జీవితంలో అనేక సందర్భాలలో పరీక్షలు అనేటటువంటివి మనకు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎలా అధిగమించాలో ఈ రోజు నేర్చుకునేటటువంటి పాఠము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు కాస్త హెచ్చరికతో కూడిన మాటలను అందించబోతూ ఉన్నాడు. రాజైనటువంటి నెబుకద్నెజరు ఒక ప్రతిమను నిలబెట్టి దానికి సాగిలపడి నమస్కరించమని ఒక ప్రకటనను జారీ చేయటం జరిగింది. ఎప్పుడైతే ఆయన ప్రకటనను జారీ చేయగా అనేకులు, పెద్దవారు, ఘనులు, గొప్పవారు, రాజకీయ నాయకులు వీరందరూ కూడాను మరి సాగిలపడి ఆ యొక్క ప్రతిమకు నమస్కారం చేయటం ప్రారంభం చేశారు. అది ఆయన ఇచ్చినటువంటి ఒక ఆర్డరు లేక ఒక చట్టం. దీనికి ప్రతివారు లోబడవలసిందే. లోబడకపోతే ఆయన ఇచ్చే పనిష్మెంటు చాలా కఠినంగా ఉంటుంది. అటువంటి ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు ఈ యొక్క దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులు షద్రక్, మెషక్ అండ్ అబేద్నెగో. ఎలాగ అంటే మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ఇరవై రెండు వచనం, రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమిగలనైనందున షద్రక్, మెషక్, అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని జ్వాల చేత కాల్చబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. ఈ ముగ్గురు ఆ ప్రతిమకు నమస్కరించకపోవటంతో ఆ ముగ్గురిని బంధించి మూడు పదిహేడు వచనంలో మండుచున్నటువంటి వేడిగలిగినటువంటి అగ్నిగుండములో వేయమని నెబుకద్నెజరు చట్టాన్ని పెట్టాడు. అయితే ఎవరైతే ఈ ముగ్గురిని ఆ యొక్క వేడిమి కలిగినటువంటి మంటలోనికి విసిరివేస్తారో వారు మాత్రం కాలిపోయారు. కానీ ఈ ముగ్గురిని మాత్రం అద్భుత రీతిగా దేవుడు రక్షించినట్టు, కాపాడినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఐదవ వచనంలో అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవదూతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. చూడండి, ఈ ముగ్గురిని చంపాలని అగ్నిలో వేయగా ఈ ముగ్గురికి బదులుగా ఈ ముగ్గురిని విసిరివేసినటువంటి వారు మరణించారే కానీ ఈ ముగ్గురితో పాటి మరొకరు కూడాను ఉండి నలుగురిని ఉంటున్నట్టుగా లేక ఉన్నట్టుగా ఆ రాజు గమనించాడు. ఆ నాలుగవ వ్యక్తి యొక్క రూపము దేవుని దూతను పోలినది అని చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిపైన ఆధారపడ్డప్పుడు లేక చెడును ఎదిరించి ప్రభుపైన ఆధారపడినప్పుడు అది ఎటువంటి పరిస్థితి అయినా తప్పకుండా దేవుడు కాపాడుతాడు. వీరు ముగ్గురు ఆ రాజైన నెబుకద్నెజరుకు ఒక మాట చెప్పాడు. మేము నీవు నిలబెట్టినటువంటి ప్రతిమకు మేము నమస్కరించుము. మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా మేమైతే నీ యొక్క ప్రతిమకు నమస్కారం చెయ్యము అని ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని ఈ ముగ్గురు ధైర్యంగా నెబుకద్నెజరు రాజుతో చెప్పటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా కూడా మేమైతే మాత్రం ఈ తప్పు చెయ్యం, ఈ పొరపాటు చెయ్యం, ఇది మా దేవుడికి నచ్చదు, ఇలా మేము నేర్చుకోలేదు అని చెడును ఎదిరించగా దేవుడు వారి పక్షమున ఉండి వారితో ఉండి వారి విశ్వాసమును, వారి ఫెయిత్ను ఆ ట్రయల్స్ టైములో దేవుడు వారి ఫెయిత్ను ఇంకా బలపరిచాడు. బలపరచుటను బట్టి ఒక దేవుని దూత వారితో కూడా ఆ యొక్క వేడిమి కలిగినటువంటి అగ్నిగుండములో ఉండి ఈ షద్రక్, మెషక్, అబేద్నెగో ఈ ముగ్గురిని కూడాను ఏ హాని కలగకుండా దేవుడు రక్షించి కాపాడటం రాజు చూసి ఆశ్చర్యపడిపోతాడు. ఆశ్చర్యపడిపోయి మూడవ అధ్యాయం ముప్పై వచనంలో అంతటా రాజు షద్రక్, మెషక్, అబేద్నెగో వారిని బబులోను సంస్థానములలో హెచ్చించెను అనే మాట చూస్తూ ఉన్నాం. చూశారా, చెడును ఎదిరించి దేవునిపైన ఆధారపడగా వారి యొక్క స్థానము ఆ రాజు ఎంత గొప్ప స్థితిని వారికి ఇచ్చాడో నీకు నాకు అర్థమైపోతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవ్రీ డే ఇటువంటి ట్రయల్స్ నీవు నేను ఎదుర్కొంటూ ఉంటున్నాం. అటువంటి సందర్భంలో మన ఫెయిత్ను మనం బలపరుచుకుని దేవునిపైన ఆధారపడి ముందుకు సాగాలని ప్రభు పేట కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.